అక్క. లేదక్క, ఇగో నేను ఈడనే ఉన్నా, డిచ్పల్లి ఉన్నా, మౌనికని పంపిస్తా.
Yeah, why? पब्लिक है सब। खाना खाया।
రామపత్ని చ ధీమహి సీతా ప్రచోదయాత్ స్వాహా. ఆత్మజాయ విద్మహే రామపత్ని చ ధీమహి సీతా ప్రచోదయాత్ స్వాహా. ఓం జనకాత్మజాయ. ఓం నారసింహాయ నమః స్వాహా. ఓం భార్గవరామాయ, ఓం వామనాయ నమః స్వాహా. భార్గవరామాయ నమః స్వాహా. ఓం రామాయ నమః స్వాహా. ఓం బలరామాయ నమః స్వాహా. ఓం కృష్ణాయ నమః స్వాహా. ఓం కల్కినే. ఓం నారసింహాయ నమః స్వాహా. ఓం భార్గవరామాయ, ఓం వామనాయ నమః స్వాహా. భార్గవరామాయ నమః స్వాహా. ఓం రామాయ నమః స్వాహా. ఓం బలరామాయ నమః స్వాహా. ఓం కృష్ణాయ నమః స్వాహా. ఓం కల్కినే.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మా యొక్క డిచ్పల్లి ఖిల్లా రామాలయం యొక్క మా ప్రతి మాఘ పున్నంకు జాతర ఉత్సవాలు ఉంటాయి కాబట్టి 28వ తారీఖు నుండి 3వ తారీఖు వరకల్లా ముగించుకునే కార్యక్రమం. ఈ 7 రోజులు మాకు రంగరంగ వైభవంగా జరిగే ఉత్సవాలు. నిన్న జరిగిన 1వ తారీఖు రథోత్సవం కూడా చాలా బాగా జరిగింది. మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మరియు ఈరోజు చక్ర తీర్థం కూడా ఉంటుంది. రేపు లాస్ట్ నాగవెల్లి కార్యక్రమం కూడా ఉంటుంది. మరియు మాకు ఈ గుడి డెవలప్ గురించి మన ఎమ్మెల్యే భూపతి రెడ్డి సారు ద్వారా కూడా మాకు టూరిజం నుండి 3 కోట్లు కూడా వస్తాయని కూడా మేము అనుకుంటున్నాము. సార్ కూడా అసెంబ్లీలో కూడా వాగ్దానం కూడా ఇచ్చిండు. మాకు కూడా ఈ డిచ్పల్లి ఊరిని దత్తతగా తీసుకున్నట్టు మాకు వాగ్దానం కూడా ఇచ్చిండు. మాకు వచ్చే ఈ సంవత్సరం లోపల 3 కోట్ల మంజూరు చేస్తా అని కూడా మాట్లాడిండు. ఎందుకంటే ఈ డిచ్పల్లి ఖిల్లా రామాలయము ఎంతో రంగరంగ వైభవంగా వచ్చే భక్తులను కూడా చూసిండు. ఎంతో ఉత్సాహంగా జరుపుకునే కార్యక్రమాలు మాకు ఈ సంబంధించిన 10 ఊళ్ళు కూడా మాకు రథోత్సవంకు సహకరిస్తాయి. మరియు ఎందుకంటే మాకు ప్రతి సంవత్సరము మాఘపున్నంకే జరుగుతాయి. మళ్ళీ ఈ మార్చి 27 శ్రీరామనవమి కూడా పెద్ద పెద్ద ఎత్తున 3 రోజులు కూడా జరుపుకుంటాము. కాబట్టి మాకు ఎంతో భక్తులు వచ్చి మాకు ఎంతో సహకరిస్తున్నారు. మరియు మేము కూడా గ్రామ కమిటీ మరియు దేవాలయ కమిటీ మరియు గ్రామ పంచాయతీ కమిటీ వారు మాకు సహకరిస్తాం. మేము అందరం కలిసి చేస్తున్నాం కాబట్టి ఈ ఉత్సవాలలో అందరి భక్తులు పాల్గొన్నందుకు మా యొక్క ధన్యవాదాలు. జై శ్రీరామ్.